ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. అందుకే కృతజ్ఞతాస్తుతులు. ఆయనను సన్నుతించండి, స్తుతించండి, ఆరాధించండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఎందుకంటే నీ దోషాలు ఆయన క్షమించాడు. క్షమించకపోతే నరకములో మాడిపోయేవాడివి, మాడిపోయేదానివి. ఆయన క్షమించాడు కాబట్టి నువ్వు రక్షించబడ్డ, సిద్ధపరచబడి దేవుని రాజ్యంలో చేర్చబడుతున్నావు. ఆ శిక్షను తప్పించుకుంటున్నావు. అందుకనే కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. క్షమించండి, ఏమవుతుంది క్షమిస్తే? నాకేమైనా ఆస్తి పెరుగుతుందా దేవుడు క్షమిస్తే? ఏముండదండి, ఏం పెరగదు, రాదు, పోదు. అవన్నీ నూరేళ్ల మట్టుకే. నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. సంకటములంటే ఆత్మీయమైన జబ్బులు, రోగాలు, దేవునికి మనకున్న ఆటంకాలు, దేవునికి మధ్య ఉన్న పాపాలు, దుర్మార్గతలు, అవిధేయత, మూర్ఖత, వాటన్నిటిని దేవుడు కుదురుస్తున్నాడు ఆయన వాక్యం ద్వారా, ఆయన హెచ్చరిక ద్వారా, ఆయన అనుగ్రహం ద్వారా, ఆయన తరుణం ద్వారా. అందుకనే మనం కృతజ్ఞతలు కలిగి ఉండాలి. సంకటాలు ప్రభువా నాకు కుదిర్చావు, అవన్నీ తీసేసావు తండ్రి, నీ కృతజ్ఞతాస్తుతులు ప్రభువా అని కృతజ్ఞతలు చెల్లించాలి వాటి కోసం, ఆత్మీయ స్వస్థత కోసం. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. మనము చనిపోయిన వారముగా పాపము నిమిత్తమై, పాపమును బట్టి, పాపముల వలన చచ్చిన వారై ఉండగా ఆయన కనికరము చొప్పున ఉచితముగా దేవుడు మనల్ని రక్షించాడు, బతికించాడు. సమాధి అంటే పాపపు స్థితి, ఇంకా చనిపోవడమే, పునరుద్ధానం లేదు, మన ఆత్మ పరలోకం లేదు, ఇక అంతే, ఎండ్. పాతాళంలోకి వెళ్ళిపోతాం, నరకంలోకి వెళ్ళిపోతాం. అందులో నుంచి దేవుడు మనల్ని పైకి లేవనెత్తాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. ఆ విమోచనం, ఆ రిడెంప్షన్ అని క్రయధనం యేసయ్య ద్వారా మనకు చెల్లించి మనకు విడిపించాడు. మనం కృతజ్ఞతలు చెల్లించాలి దానికోసం. కరుణ కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. కరుణ కటాక్షములు, దేవుని యొక్క కనికరము, ఆయన క్షమాపణ మన పైన పెట్టాడు దేవుడు. క్షమించబడ్డాం, దానికే మనం కృతజ్ఞతలు కలిగి ఉండాలి. పక్షిరాజు యవనము వలె నీ యవనమును క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. యేసయ్య తన మాట చేత, తన వాక్యము చేత ఆత్మీయ మేలును మనకు అనుగ్రహించి మన అంతరంగ జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని పక్షిరాజు వలె దినదినము మన ఆత్మీయ స్థితి నూతన పరుస్తున్నాడు. పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయును. శారీరకంగా అయితే దినదినం ముసలైపోయి చనిపోతాం, దినదినం కృషించిపోతాం. ఆత్మీయంగా అయితే దినదినం నూతనమైతాం, దినదినం నూతనమైతాం, దినదినం కొత్తగా అవుతా ఉంటాం. ఇది ఆయన ఇచ్చిన మేలు. ఇలాంటివన్నీ ఈ అధ్యాయంలో రాశాడు. అన్ని ఆత్మీయ మేలుల గురించే రాశాడు. అందుకే మనం కృతజ్ఞతలు చెల్లించాలండి. ఈ కృతజ్ఞతలు మానేసి మనకు అనుకూలంగా, మన పాప హృదయానికి అనుకూలంగా, మన ఇష్టానికి అనుకూలంగా, మన దురాశలకు అనుకూలంగా ఈ లోకంలో ఉన్న వాటిని హత్తుకొని వాటి కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. ఇంతకంటే ఇంకా అవివేకం ఇంకేముంటదండి? ఏది ఉండదు.